కొన్నిసార్లు విశ్వాసంతో చేసే పనులు కొంతమందికి హాస్యాస్పదంగా అనిపిస్తాయి. మనం ప్రదర్శించేటువంటి విశ్వాసం కొంతమందికి నవ్వు పుట్టించిద్ది, ఆశ్చర్యాన్ని కలిగించిద్ది. మరి అదే విశ్వాసం గొప్పతనం. విశ్వాసాన్ని మనం తక్కువ అంచనా వేస్తాం, అంతగా దాని గురించి ఆలోచించం. కానీ విశ్వాసంతో వేసిన అడుగులు తీసుకొచ్చిన జయాలు ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తాయో కదా. ఇప్పుడు యెహోషాపాతు అలాగే యుద్ధానికి వెళ్తుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? సార్ మనం యుద్ధం చేయడానికి వెళ్తున్నావా లేకపోతే పెళ్ళికి వెళ్తున్నావా? పెళ్ళికి వెళ్తే మ్యూజిక్లు తీసుకెళ్దాం, లేకపోతే దేవుని మందిర ప్రతిష్ట ఆరాధనకి ఏమన్నా వెళ్తే సంగీత వాయిద్యాలతో దేవుని మహింపరచడానికి వెళ్తున్నాం అనుకోవచ్చు. మనం పెళ్ళికి కాదు, దేవాలయానికి కాదు, యుద్ధానికి సార్ మనం వెళ్తుంది. యుద్ధానికి వెళ్ళేవాడికి వ్యూహం కావాలి, యుద్ధానికి వెళ్ళేవాడికి ఆయుధాలు కావాలి, యుద్ధానికి వెళ్ళేవాడికి మంది మార్బలం కావాలి. అవన్నీ సమకూర్చుకోకుండా మ్యూజిక్లు వేసుకుని వెళ్ళటం ఏంటి సార్? అప్పుడు యెహోషాపాతు సమాధానం ఏంటంటే, నా విశ్వాసం బాబు, అది నా విశ్వాసం. ఎందుకంటే గుర్రముల బలాన్ని బట్టో సేనల బలాన్ని బట్టో నాకు జయము రాదని తెలుసు. జయమిచ్చువాడు యెహోవాయే, జయమిచ్చువాడు యెహోవాయే. ఆపత్కాలమందు నాకు సహాయకుడు ఆయనే. నేను ఆయన యందు విశ్వాసం ఉంచాను. నాకు తెలిసి యెహోషాపాతు ఈ పని చేస్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతరులు విమర్శించుకొని ఉండొచ్చు, నవ్వుకొని ఉండొచ్చు. భయం దెబ్బకి రాజుకు మతిపోయినట్టుంది, ఇట్లాంటి పిచ్చి పని చేస్తున్నాడు, ఏంది అనవసరంగా చస్తాం ఈ రాజు మాటింటే అని వాళ్ళు ఎంత కంగారు పడ్డారో. కానీ విశ్వాసం గెలిచింది, వాళ్ళ విమర్శలు గెలవల. యెహోషాపాతు యొక్క విశ్వాసం గెలిచింది. యెహోషాపాతు అంటాడు, యుద్ధమైనా సరే ఇంకొకటైనా సరే ఇంకొకటైనా సరే నేను ఆయనను ముందు పెట్టుకొని ఆయనను స్తుతిస్తూ వెళ్తాను. యుద్ధ భూమిలో కూడా నేను ఆయన్ని స్తుతిస్తాను. స్తుతి చేయుట ద్వారా నా దేవుడు కదులుతాడన్న విశ్వాసం నాకుంది. ఆయన కదిలితే కత్తి ఈటే బాణము బరిస అనే వాడే పని లేకుండా శత్రు వినాశనం ఆయనే చేస్తాడు. నా మీదకి వచ్చిన వాళ్ళంతా ఆయనే చూస్తాడు. ఆయన రావాలనే నేను ఈ పని చేస్తాను. అంటే యెహోషాపాతు మొదట దేవుడు ఉన్నాడని నమ్మాడు.
ఆ దేవుడెవరు? తన పితరుల దేవుడైన యెహోవా అని నమ్మాడు. మూడవది, ప్రతికూలతలలో సైతం విశ్వాసంతో ఆయనని స్తుతించి ఆయనను ఆశ్రయించుట ద్వారా ఆయన కదిలి వచ్చి కార్యం చేస్తాడని నమ్మాడు. మూడు సంగతులు నమ్మాడు ఆయన. నాలుగో విషయం ఏంటంటే, ఇలాంటి విశ్వాసపు చర్య చేయటానికి తను పూనుకున్నప్పుడు, ఇలాంటి విశ్వాసపు అడుగు వేయటానికి తను పూనుకున్నప్పుడు కొంతమంది తన తనని ఎగతాళి చేస్తారని కూడా తనకు తెలుసు. అయినా వాళ్ళు ఎగతాళి చేస్తారు, వీళ్ళు విమర్శిస్తారు అనుకుంటా కూర్చుంటే ఎట్లా? దేవుణ్ణి కదిలించాలా, దేవుడు దిగి రావాలా, ఇప్పుడు యుద్ధంలో నేను గెలవాలా, ఇంకా లేకపోతే నాకు బలం చాలదు అని గ్రహించి విశ్వాసాన్ని బట్టి ఇలాంటి పని చేస్తే చూసిన వాళ్ళకేమో అది పిచ్చి పని, కానీ దేవునికి అది ఇష్టమైన పని. వెరసి యెహోషాపాతు గెలిచి వచ్చాడు. కత్తి వాడలేదు, ఈటె వాడలేదు, బాణం వాడలేదు, బరిసె వాడలేదు. ఆ పనంతా దేవుడే చూసుకున్నాడు. చాలా ఈజీగా అలాగ పోయాడు, ఇలాగ వచ్చేసాడు. సంగీత వాయిద్యములు వాయించే సేవకుల్ని ముందు పెట్టుకున్నాడు. సేవకుల్ని జయం వచ్చేసింది. సేవకులు ఏం చేస్తారండి? కత్తులు ఆడతారా, కటార్లు ఆడతారా? సేవకులు ఏం చేస్తారు? కానీ దేవుడు కార్యం ఎలా జరిగిందో చూడు. విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. విశ్వాసంతో కొన్నిసార్లు మనం చేసేటువంటి ప్రయత్నాలు, వేసే అడుగులు చూసే వాళ్ళకి హాస్యాస్పదంగా, పిచ్చితనంగా కనిపిస్తాయి. కానీ విశ్వాసం ఎప్పుడు పిచ్చిది కాదు, ఉండాల్సిందే విశ్వాసం, జయం ఇచ్చేదే విశ్వాసం. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని రాస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన యందు మనం ఉంచిన విశ్వాసము మనల్ని సిగ్గుపడనీయదు. ఆమెన్, ఆమెన్. ఇది ఒక వింత చర్య. యుద్ధానికి పోయేటప్పుడు మ్యూజిక్ తీసుకొని పోవటం వాళ్ళకే ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు. శత్రురాజులు కూడా ఇదేందిరా మ్యూజిక్లు తీసుకొని వస్తున్నాడు, పాటలు పాడుకుంటూ వస్తున్నాడు ఏంది, ఏ పెళ్ళా పాటలు పాడుకుంటూ వస్తున్నాడు ఏంది? వాళ్ళకి ఆశ్చర్యం, ఈ టీంలో ఉన్న వాళ్ళకి ఆశ్చర్యం, మొత్తానికి ఆశ్చర్యం. పాడండి రా, పాటలే పాడండి, దేవుడు చూసుకుంటాడు. స్తుతిస్తా ఉండండి, దేవుడే చూసుకుంటాడు. కృతజ్ఞతలు చెల్లిస్తా ఉండండి, దేవుడే చూసుకుంటాడు. మన స్థాయికి తగ్గది మనం చూడొచ్చు, ఇబ్బంది లేదు. మనకి మించిన దాన్ని ఆయన పాదాలు పట్టుకోవడం తప్ప ఇంకా మనం ఏం చేయలేం. ఈ లైవ్లో ఉన్నవాళ్ళు, ఇక్కడ కూర్చున్నవాళ్ళు పాపం బుధవారం చాలా పనులు ఉంటాయి. ఇదే ఆదివారపు ఆరాధన కాదు పాపం, అంతా సెలవులు వచ్చి ఇంటికి మందిరానికి రావడానికి పాపం ఈరోజు కూడా పాపం పనులు ఉంటాయి, పోవాల్సినవి ఉంటాయి, పొట్ట తిప్పల కోసం అయినా సరే వచ్చి కూర్చున్నారు ఇక్కడ.
ఆ పొట్ట తిప్పల్ని కూడా పక్కన పెట్టి వచ్చి కూర్చున్నారు. అందుకే చెప్తున్నాను మీకు ఉపయోగపడిద్దని. కొన్నిసార్లు విశ్వాసంతో మనం చేసే ప్రయత్నాలు, వేసే అడుగులు చూసే వాళ్ళకి అవి హాస్యాస్పదంగా అనిపించవచ్చు. కొన్నిసార్లు నువ్వు చేసే విశ్వాసపు ప్రయత్నాలు నీకే నవ్వు పుట్టించవచ్చు. కానీ నిజం జరుగుతుంది. అది దేవునికి మహిమ కలుగునుగాక. యెహోషాపాతు ఎలా చేశాడా? హిజ్కియా రబ్షాకే అనేవాడు పెద్ద దండునేసుకొని వచ్చాడు. సన్హెరీబు దగ్గర వర్క్ చేసేవాడు రబ్షాకే అనేవాడు. ఆ పెద్ద దండు నేసుకొని వచ్చాడు. ఆ దండు చూస్తే ఎంత పెద్ద జనం అంటే ఇస్రాయేలీల్ని పీస్ పీస్ చేస్తారన్నమాట. యూదుల్ని పీస్ పీస్ చేస్తారు. అంత పెద్ద గుంపది. లక్షల మందిని వేసుకొని వచ్చాడు దేవుని ప్రజల మీదకి. చాలా రాజ్యాలు జయించుకుంటూ వస్తున్నాడు. దేవుని ప్రజల మీద కూడా వచ్చాడు. వచ్చి వాడు లెటర్ రాశాడు. ఏంటిది ఆ లెటర్ అంటే, మేము జయించుచూ వచ్చిన రాజ్యపు రాజులు వారు ఆరాధించిన దేవతలు వారిని రక్షించలేకపోయినాయి. మీ రాజైన హిజ్కియా నమ్ముకున్న యెహోవా కూడా మిమ్మల్ని రక్షింపలేడు నా చేతుల్లోంచి. మా దెబ్బకి మీ దేవుడే మిమ్మల్ని మా చేతికి అప్పగిస్తాడు. ఎందుకంటే మాకంత బలం ఉంది, మాకంత జనం ఉంది, లక్షల కాలు బలం ఉంది మాకు. ఇంత సమూహాన్ని వేసుకొని మీ మీదకి వచ్చినప్పుడు ఇంకా మీరు తప్పించుకోవటం అనేది కల్లా. కాబట్టి మీ రాజైన హిజ్కియా మాటలు మీరు నమ్ముకొనకుడి. హమాతు దేవతలు ఏమాయను, అర్పాదు దేవతలు ఏమాయను, యెహోవా మాత్రం ఏమి చేయును? మిమ్ములను మా చేతికి అప్పగించును. గనుక మర్యాదగా మాకు లొంగండి అని వాడు ఓ లెటర్ రాశాడు. పంపిస్తే అది హిజ్కియా తీసుకున్నాడు. తీసుకొని ఏం చేయాలా? మంది మార్బలాన్ని సమకూర్చుకొని పెద్ద గుంపును ఆయన కూడా తయారు చేసుకొని, అవసరమైతే సరే పక్కనున్న రాజ్యాల రాజుల దగ్గరికి పోయి వాళ్ళ సైన్యాన్ని కూడా కలుపుకొని ఆ రేంజ్కి తగ్గట్టు ఈయన కూడా సైన్యాన్ని ఒక రేంజ్లో సమకూర్చుకొని యుద్ధానికి పోవాలి. లెక్క జరగాల్సింది అది. కానీ హిజ్కియా అట్లాంటోడు కాదు. హిజ్కియా మనుషుల మీద శరీరుల మీద ఆధారపడి యెహోవా మీద నుండి ఆత్మను తొలగించుకునే రకం కాదు. నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకుని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకుని వాడు శాపగ్రస్తుడనుంది. అట్లాంటోడు కాదు హిజ్కియా. ఆ లెటర్ ఏదైతే వాడు రబ్షాకే పంపించాడో ఆ లెటర్ను అలాగూ దేవుని సన్నిధికి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి, దేవా వాడు నీకు ఉత్తరం రాశాడు, అర్పాదు దేవతలాన్ని ఏం చేయలేదట, హమాతు దేవతలాన్ని ఏం చేయలేదట. అవి లేవు కాబట్టి ఏం చేయవు. నీవు ఉన్నవాడవు, నీవు సజీవుడవు, నీవు సర్వశక్తి గల దేవుడవు, నీవు సైన్యములకు అధిపతి యెహోవావు. వాడు ఎంత దమ్ముంటే నీకు లెటర్ రాశాడు చూసుకో. ఆడి మంది మార్బలం అది చూసుకున్నాడు, అటు అవన్నీ చూసుకొని ఆడి జనాన్ని చూసుకొని ఆడు విర్రవీగుతున్నాడు. ఆడు నాకు లెటర్ రాశాడు, నాకు కాదు నీకు రాశాడు. అదిగో చూడు, నేను నీ సన్నిధిని చదువుతున్నాను దాన్ని. నేను వెళ్ళి వాడితో యుద్ధం చేసి వాడిని గెలవలేను. అదిగో వాడు పంపించిన ఉత్తరం నీ చేతికి అప్పగిస్తున్నాను, నువ్వే చూడమని దేవుని మందిరంలోనికి వెళ్ళి ఉత్తరం అక్కడ పెట్టి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువుని స్తుతిస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి, వచ్చినవాడు బలమైన రాజు, వచ్చినవాడు హిజ్కియా రాజు కంటే బలమైన రాజు, లక్షలాది మంది సైన్యాన్ని కలిగిన రాజు, చాలా బలవంతుడు వాడు. ఆ బలవంతుడైన వాడు తన మీదికి వస్తుంటే వానికంటే బలమైన రాజాది రాజు దగ్గరికి పోయి కూర్చున్నాడు ఈయన. వాడిని ఎదిరించడానికి నాకు బలం చాలదు, కానీ దేవా నీకు వాడెంత, కాబట్టి నా రాజువైనా నా రాజువైనా నీ దగ్గరకు వస్తున్నా, నేను చేతులు ఎత్తేసా, ఇప్పుడు యుద్ధం నువ్వు చేయాలి అంటే ఒక్కడిని పంపించాడంటే దేవుడు. వాళ్ళు ఎంతమంది సైన్యం ఉన్నారో అంతమందిని పంపించలా, ఒక్కడంటే ఒక్కడిని పంపించాడు, దూతని, ఒక్క దూతను పంపించాడు. ఆడు ఎంతమందిని గుంపుని వేసుకొని వచ్చినా మావాడు ఒకటి చాలరా వాడికి అని ఒక్క దూతను పంపిస్తే రెయ్యి మొదలుకొని తెల్లవారేసరికి ఒక లక్ష ఎనభై వేల పైచిలుకు వ్యక్తుల్ని కొట్టేశాడు ఆడి ఆడి సైన్యాన్ని. పండుకున్న వాళ్ళు పండుకున్నట్టే, ఎక్కడోళ్ళు అక్కడ అవుట్. ఒక లక్ష ఎనభై ఐదు వేలు ఇంచుమించు కొట్టేశాడు. తెల్లవారు లేచి చూస్తే అన్ని శవాలే గుడారాల నిండా. వాళ్ళ సైన్యం అంతా శవాల దిబ్బైపోయింది. ఏ గుడారానికి పోయి కదిలిచ్చినా ప్రాణాలతో లేరు వాళ్ళు. దీన్ని ఏమందాం? ఇది విశ్వాసపు విజయం కాదా? యెహోషాపాతుది విశ్వాసపు విజయం కాదా? వాళ్ళు దేవుని మీద ఆనుకుని ఆయన యందు ఉంచిన విశ్వాసం వాళ్ళని సిగ్గుపరిచిందా? సిగ్గుపరచదు, పరచడు, పరచడు. ఆయనకు మహిమ కలుగునుగా. మొత్తాడు అంచున తెల్లవారేసరికి ఏ సైన్యాన్ని చూసి విర్రవీగుతున్నాడో, మిడిసిపడుతున్నాడు. మొత్తితే మళ్ళా తెల్లవారేటప్పటికి ప్రాణాలు లేవు ఒక్కోడికి, శవాలైపోయారు, శవాల దెబ్బలు. అటు చూడు, లేపుతాడు చూడు, ఏడున్నాడు రా లేవటానికి, అవుట్.
అది ఏ గుడారంలో పోయి చూసినా లేదు, ఎవరిలో కూడా ప్రాణం లేదు, అట్లయిపోయారు. యుద్ధం జరగలా, ఏం లేదు. మళ్ళీ దేవదూత కొడితే అయిపోయారు అట్లా. ఒక్క దూతే మళ్ళా వాడు గుంపు సైన్యాన్ని, ఎంతమంది సైన్యం ఉన్నారో అంతమందిని పంపించలా దేవుడు, ఒక్కడనే పంపించాడు. చూడు ఎట్లయిపోయారు చూడండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మన జీవన పోరాటంలో కావచ్చు, మన ఆత్మీయ జీవితంలో ఎదురవుతున్న పోరాటాలు కావచ్చు, అన్నిట్లో విజయ రహస్యం ఒక్కటే, విశ్వాసం. ఆయన ఎందలి మన విశ్వాసం, ఆయన ఎందలి మన విశ్వాసమే మన విజయ రహస్యం. నన్ను నమ్ముతున్నావా? అవును తండ్రి, నిన్నే నమ్ముతున్నా. నా వైపు చూడగలవా? నేను ఏ నరుడి వైపు చూడలే, నీ వైపే చూశాను. సరే, ధైర్యంగా ఉండు, నేను చేస్తా. అయిపోయింది. తెల్లవారేసరికి మొత్తం శవాల దిబ్బ అయిపోయింది. హిజ్కియా రాజు లెటర్ తీసుకొని దేవాలయంలోకి వెళ్తుంటే రాజ్యంలో జనం ఏమనుకొని ఉంటారు? అటు రాసిన లెటర్ నిజమేరా, రాజైనోడు ఆళ్ళ పట్టుకొని ఇంకా కాస్త సైన్యాన్ని సమకూర్చుకొని మనల్ని కలుపుకొని వాడి మీద యుద్ధం చేయాలి. దేందిరా పోయి దేవుని మందిరంలో కూర్చున్నాడు ఏంది? మందిరంలో కూర్చున్నాడేంది? ఆయన ఏం చేస్తాడు? ఏం చేస్తాడో చూపించాడు. ఇప్పుడు చెప్పండి, హమాతు దేవతలు ఏమాయను, అర్పాదు దేవతలు ఏమాయను, యెహోవా మాత్రం ఏమి చేయనంటే ఏమి చేశాడు? ఒకటి రెండు కాదు శవాలు, లక్ష ఎనభై వేల పైచిలుకు. అటు తీసుకెళ్ళటానికి కూడా లేదు. ఇక అక్కడ ఎక్కడే మట్టి అయిపోవాల్సిందే. ఎంత డేంజర్ అండి దేవుడితో, జీవం గల దేవుడితో ఎంత డేంజర్ అండి. నకరాలు చేయొద్దు దేవుని ముందు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొత్తితే ఇక మళ్ళా నామరూపాలు కూడా ఉండవు. అట్లా చేస్తాడు ఆయన. మహారోషం గలవాడు. తనను ఆశ్రయించిన వారికి ఆయన కేడెము, బాణాలు తగలనివ్వడాయన. ఇలా మీరు గమనిస్తే మనం ఆశ్చర్యపోయే విషయాలు ఎన్నో. ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన ఇశ్రాయేలు సర్వ సమాజము ఎర్ర సముద్రపు ఒడ్డున దిగారు. వీళ్ళని ముందు పొమ్మన్న ఆ ఫరో వెంటబడి మళ్ళా తరుముతా వచ్చాడు. ఫస్ట్ పొమ్మంది ఆడే. ఆ బానిస బంధకాల్లోంచి బయటకు వచ్చి ఎర్ర సముద్రం దగ్గర దిగినాక మళ్ళీ ఆడికి పురుగు తిరిగింది. పురుగు తిరిగి అసలు వాళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి, నేను నా దేశాన్ని నాశనం చేశారు వాళ్ళు, నా బానిసల్ని నేను ఎందుకు వదిలిపెట్టాలి, నేను మళ్ళీ వాళ్ళని వెనక్కి తెస్తానని వెంటబడ్డాడు. రథాలు, రౌతులు, గుర్రాలు, సైన్యాన్ని వేసుకుని వెంటబడ్డాడు. అల్లంత దూరంలో కనపడతా ఉన్నాయి ఫరో రథాశ్వాల ఆ సైన్యం అంతా కనపడతా.
మొత్తం ఇశ్రాయేలు సర్వ సమాజం మోషేకి వెళ్ళిపోయారు. మోషే మోషే, ఐగుప్తులో మేము చస్తే మమ్మల్ని పాతి పెట్టడానికి స్థలము చాలదని సముద్ర తీరానికి తెచ్చావా? ఇప్పుడు ఎటు పారిపోవాలి? అదిగో వస్తున్నాడు ఫరో. వెళ్ళమంది వాడే ఇప్పుడు మళ్ళా తరమటానికి వస్తున్నాడు. పారిపోయేదానికి లేదు ఇప్పుడు అవకాశం. ముందేమో సముద్రం, ఇంకా చేసేదేముంది? ఐగుప్తు రాజైన ఫరోకు దాసుల మగుదుము అని ఇక దుమ్మెత్తి పోసేవాళ్ళు, రాళ్ళు తీసుకున్నవాళ్ళు మోషే మీద. ఓరి పిచ్చోళ్ళారా, ఎంత తిక్కలోళ్ళరా మీరు! ఎన్ని కార్యాలు చూశారు ఇప్పుడు ఐగుప్తులో నా ప్రభు చేసిన కార్యాలు. మీరేమన్నా చేశారా? వాడు మిమ్మల్ని రిలీజ్ చేయటం అనేది చిన్న విషయమా? వాడు మిమ్మల్ని వదిలేశాడు అంటే ఎంత దెబ్బలు తగిలితే వదిలేశాడు వాడు? ఎలాంటి కార్యాలు చూశారు మీరు? నా దేవుడు చేసిన కార్యాలు. అగ్ని వడగండ్లు కురిపించాడే, ఐగుప్తు నీళ్ళని రక్తంగా మార్చాడే, ఐగుప్తు మొత్తాన్ని మూడు రోజులు అంధకారంలో ముంచెత్తాడే, మిడతల చేత, తెగుళ్ల చేత, గడ్డల చేత, పేనుల చేత చిత్రవద చేశాడే, జోరీగల గుంపు, కప్పల గుంపు చేత వాళ్ళకి నెమ్మది లేకుండా చేశాడే. మీ కళ్ళారా మీరు చూశారు ఐగుప్తు సర్వ సమాజంలో ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇశ్రాయేలు నివసించిన గోషెన్లో ఇవి లేకుండా మీకు మాత్రం ఏమీ జరగకుండా మిగిలిన ఐగుప్తు మొత్తాన్ని హడావుడి చేశాడే. చివరకు ఐగుప్తీయుల ప్రథమ సంతతిని కూడా హతము చేశాడే. ఇన్ని కార్యాలు చేశాడే బలమైన బాహువు చాపి నా దేవుడు. ఎంత తేలిగ్గా మర్చిపోయారు మీరు ఆయన కార్యాలు. ఎలా మర్చిపోగలరు మీరు ఆయన కార్యాలు? మీరేమైనా ఇంత పని చేశారా? మిమ్మల్ని ఒట్టిగా కూర్చోబెట్టి ఈ పనులన్నీ దేవుడు చేశాడు. మీరు ఊరకయే ఉన్నారు, దేవుడు పనులన్నీ జరిగించి మిమ్మల్ని బయటికి తెచ్చాడు. మీరు ఎలా మర్చిపోవుదురు? ఇన్ని కార్యాలు చూసిన మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు దిగులు పడుతున్నారు? ఎందుకు కంగారు పడుతున్నారు? మోషే ప్రశ్న, మోషే ప్రశ్న. ఇవన్నీ ఎందుకు వీళ్ళకు సుత్తి? ఒకటే చెప్పాడు, ఇశ్రాయేలీయులారా కలవరపడకండి, మీరు ఊరకయే నిలుచుండి చూడండి, నేడు యెహోవా మీకు కలుగుజేయు రక్షణ మీరు ఊరకనే నిలుచుండి చూడండి. ఈరోజు యెహోవాయే మన పక్షమున యుద్ధం చేస్తాడు. ఎలా చేస్తాడో చూడండి. మీరు ఊరకయే నిలుచుండి చూడండి. నేడు మీరు చూచుచున్న ఈ ఐగుప్తీయులను ఇక మళ్ళీ చూడరు, ఇక మళ్ళీ చూడరు. వాళ్ళకి సావు మూడింది, చావు మూడే తీసుకొచ్చాడు వాళ్ళని. మనల్ని చంపడానికి కాదు వాళ్ళని తెచ్చింది, వాళ్ళని కాజేయటానికి తెచ్చాడు. వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు అయిపోతారు ఇప్పుడు, వాళ్ళకి మూడింది సావు. అందుకే మళ్ళీ మనం వెంటబడ్డారు. జరిగేది మీరు ఊరక నిలిచుండి చూడండి అంటే, యుద్ధానికి సిద్ధపడండి అన్నా చెప్పకుండా మీరు ఊరకనే నిలబడి చూడండి అంటే ఏం చూడాలి? వాళ్ళు వచ్చి తనే చూడాలి.
ఈ మోషే పలికిన ఈ విశ్వాసపు పలుకు ఇశ్రాయేలు సర్వ సమాజానికి ఆశ్చర్యాన్ని, హాస్యాన్ని కలిగించింది. కానీ మోషే చెప్పేదేంటి? విశ్వాసం. మీరు నమ్మండి ఆయన బలవంతుడు, మీరు నమ్మండి ఆయన సర్వశక్తి గలవాడు. నీ చేత కాలేదని దేవుని చేత కూడా కాదనుకోవద్దు. యెహోవా బాహునకు అసాధ్యమైనదేమైనా కలదా? యెహోవాకు అసాధ్యమైనదేమైనా కలదా? ఏమీ లేదు. మీరు ఊరకనే నిలుచు, మీరేమి ఒక ఈటె కానీ బాణం కానీ బరిసె కానీ ఎవ్వడు పట్టాల్సిన అవసరం లేదు. నేడు యెహోవా మీకు కలుగు చేయు రక్షణను మీరు ఊరకయే నిలుచుండి చూడండి. చేతనైతే స్తుతించండి అంతే. ఈ మాట పలికాడో వాళ్ళు దాటి రాకుండా ఆ దరిద్రులు అప్పుడన్నా వెనకపోవద్దు. వాళ్ళ దేవుడు వాళ్ళ పక్షాన ఉన్నాడు రా, మనల్ని ముప్పు తిప్పలు పెట్టాడు, చావు తప్పి కన్ను లొట్టబోయి బతికి బయటపడ్డావు, మళ్ళీ ఎందుకు రాళ్ళు జోలు అని వాళ్ళకి ఆలోచన కలగద్దు. అటుపక్క వాళ్ళని అడ్డగించాడు, ఇటుపక్క మోషే సముద్రం వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఆ సముద్రం రెండు పాయలుగా చేసేసాడు దేవుడు. రెండు పాయలు అయిపోయింది. చూడండి, ఇశ్రాయేలు సర్వ సమాజము చూచుచుండగా సముద్రము రెండుగా విభాగింపబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇది రియల్గా జరిగింది. అది నాన్న ఏ జనము ఎదుట కూడా చేయబడని సూచక్రియలను నేను వారి కనుల ఎదుట చేసి తిని అన్నాడు దేవుడు. అయిపోయింది, రెండుగా డివైడ్ అయిపోయింది. వెళ్ళిపోమన్నాడు ఇక. పోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, దేవుడు మీకు దారిచ్చాడు, వెళ్ళిపోండి. ఇశ్రాయేలు సర్వ సమాజము సముద్రపు మధ్యను ఆరిన నేలను నడిచిపోయిరి అని రాసింది లేఖనంలో. సామాన్యమైన క్రియ అదే. ఆనాడు ఇశ్రాయేలుకు తోడై ఉన్న ఆ దేవుడే ఈరోజు నీకు నాకు తోడై ఉన్న దేవుడు. ఆనాడు మోషే ఇశ్రాయేలు సర్వ సమాజం ఎవరిని సన్నుతించారో, యెహోషాపాతు హిజ్కియా ఎవరిని సన్నుతించి ఎవరి మీద డిపెండ్ అయ్యారో ఆ దేవుడు ఈరోజు నీకు నాకు దొరికాడు. ఈరోజు నీకు నాకు ఆయనే దేవుడు. వారి దేవుడే నా దేవుడు, వారి దేవుడే నీ దేవుడు. సృష్టికర్త ఆయనే. ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని నిర్మించిన వాడు ఆయనే, నిన్ను నన్ను నిర్మించిన వాడు ఆయనే. మళ్ళీ వాళ్ళ దేవుడు మనకు వచ్చాడు కాదు, మనందరినీ నిర్మించిన నిర్మాణకుడు ఆయనే, మన తండ్రి, మన సృష్టికర్త, మన సమస్తమును.
మన తండ్రి, మన సమస్తము.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.